హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మన ఇంట్లో ఎలుకలు ఉంటాయి కదా, ఎలుకలు పోవాలంటే ఏం చేసినా పోతూ ఉండాలి. చూడండి, మన ఇంట్లో ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లు, అవి తీసుకొనేసి నున్నగా పౌడర్ చేసుకొనల్లా. ఇట్లా పౌడర్ చేసుకొనేస్తే మనకి చూడండి బాగా ఇట్లా అంతా రవ్వ రవ్వ ఉండకూడదు, నున్నగా పౌడర్ అయిపోయేలా మనకి ఎన్ని ఉంటే అన్నీ తీసుకొనేసి ఒక 4, 3, 5 అట్లా తీసుకొనేసి బాగా పౌడర్ చేసుకునేసి ఇలా మెత్తగా పౌడర్ పౌడర్ చేసుకొనేస్తే వాటికి దొరకకూడదు తినేటప్పుడైతే. మన ఇంట్లో అన్నం ఉంటుంది కదా, అన్నం తీసుకొనేసి ఆ ట్యాబ్లెట్ పౌడర్లోకైతే కలిపేసేయాల బాగా. మీ ఇంట్లో ఉన్నాయో లేదో కానీ ఎలుకలు మా ఇంట్లో అయితే ఉన్నాయి. మొన్నే కదా వాషింగ్ మిషన్ అంతా కొరికేసిపోయినాయి. నేనైతే చూడండి ఇట్లా అంతా తీసుకొనేసి ట్యాబ్లెట్లు ఎవరో చెప్తే ఇట్లా చెయ్యి పోతాయి అని చెప్తే అన్నమును ట్యాబ్లెట్లు కలిపి పెడితే ఇట్లా అవి ఎక్కడ పారాడుతూ ఉంటాయి ఎక్కడ పెట్టేస్తే తినేసి చచ్చిపోతాయంట. అందుకోసమే నేను కూడా ఇట్లా ట్రై చేస్తున్నాను, చూద్దామని. వీటికైతే ట్యాబ్లెట్లు పట్టు కదా, మనం వేసుకునే వేరే. ఇంకా ఇవి వచ్చేసి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటాయి కదా, మనకి హెయిర్ ఫాల్ కాకుండా హెయిర్ గ్రోత్ రావాలంటే ఇట్లా ఉల్లిపాయలు ఉంటాయి, అది కట్ చేసుకున్న ముక్కలు ముక్కలుగా ఇట్లా ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసుకొనేసి మీకు ఎన్ని అయితే అన్ని తీసుకోండి. ఇప్పుడైతే నేనైతే హాఫ్ మాత్రమే వేస్తూ ఉన్నాను, నాకు ఒక్కదానికి. అందుకోసము ఒక గిన్నె తీసుకొనేసి దాంట్లోకి కొద్దిగా టీ పొడి వేసేయాల. మనకి బాగా హెయిర్ గ్రోత్ వస్తుంది, హెయిర్ అంతా వైట్ హెయిర్ అంతా కూడా డార్క్ అయిపోతుంది. ఇట్లా చేస్తే డార్క్ వచ్చేస్తే వైట్ హెయిర్ కూడాను బాగా గ్రోత్ వచ్చేస్తాయి, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటాయి. నీళ్ళు పోసేసి కొద్దిగా ఆ ఉల్లిపాయల్లోకి టీ పొడి రెండు మిక్స్ చేసి నీళ్ళు పోసేసి బాగా ఉడికిచ్చేసేయాలి. చూడండి రసం అంతా బాగా ఇడగల్లా. ఉడికిన తర్వాత మనం చూడండి ఎట్లా ఉడుకుతుందో, బాగా ఉడికిపోవాల. ఇట్లయితే చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనము దాన్ని చల్లారిన తర్వాత ఒకటి స్ప్రే బాటిల్లోకి వేసేసుకొని మనము హెయిర్కంతా మనం చూడండి మోడ ఉంటుంది కదా బుర్ర, ఆ బుర్రకంతా బాగా ఇట్లా స్ప్రే చేసుకొని, ఇది ఆరాల అందుకోసమే నేను వేస్తలేదు. బాగా స్ప్రే చేసుకునేసి ఇట్లంతా మసాజ్ చేసేసి స్నానం చేసుకోనాల గంట ముందే. ఇంకా ఇది వచ్చేసి చూడండి మనము దంచుకుంటా ఉంటాము అన్నీ ఏటివైనా కానీ దీంట్లో అయితే క్రిములు అయితే ఉంటాయి మనకే తెలియకోకుండా. కుక్కర్ తీసుకునేసి దాంట్లో నీళ్ళు పెట్టుకొనేసేసి కొద్దిగా దానిపైన నీళ్ళు పోసేసుకొనేసి బాగా ఇదైతే బాగా ఈ రోలు గుండా అయితే కొద్దిసేపు నీళ్ళు అట్లా మూసిపెట్టేస్తే ఆ క్రిములన్నీ చచ్చిపోతాయి. ఇంకా ఇది వచ్చేసి చూడండి ఫుల్ అంతా మనకి చేతులు కాళ్ళు అంతా చలికాలం చీలుతూ ఉంటుంది, ఎక్కువ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది, చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. మనకి కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని కొద్దిగా శనగపిండి వేసుకోనల్లా. శనగపిండి వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు వేసేసుకోనల్లా.
పసుపు కొద్దిగా వేసుకొనాల. పెరుగు, ఇంట్లోనే న్యాచురల్ పెరుగు ఇది. పెరుగు కూడా ఇట్లా అంతా బాగా మిక్స్ చేసేయాలి. ఇది బాగా అంతా నున్నగా బాగా పేస్ట్ లాగా రావాల. ఇది ఇట్లంతా బాగా వచ్చిన తర్వాత చూడండి, బాగా స్పూన్ తీసుకొనేసి పేస్ట్ పేస్ట్ లాగా కావాలా. ఇట్లా బాగా పేస్ట్ లాగా అయిపోతే మనము చేతులకైనా కాళ్ళకైనా ముఖంకైనా అంతా ప్యాక్ వేసేసుకొనేస్తే మనము బాగా షైనింగ్ వచ్చేస్తుంది మనకి. చూడండి, ఇట్లా మనము వారానికి 2-3 సార్లు అయినా ఇట్లా వేసేసుకుంటా ఉంటే ఈ చలికాలంలో మనకి స్కిన్ అంతా పాడవుతూ ఉంటుంది. అట్లా కాకోకుండా దీంతో అయితే కాపాడుకోవచ్చు. చూడండి, బాగా షైనింగ్ వచ్చేసింది. ఎందుకంటే కొబ్బరి నూనె వేసినాం కదా, డ్రై కాకోకుండా బాగా షైనింగ్ వస్తుంది. ఇట్లా కాళ్ళు చేతుల ముఖంకి ఎంత ఏమిటైనా కూడా ఇట్లా పెట్టేసుకోవచ్చు మనము. కొద్దిసేపు ఆరిన తర్వాత చల్లనీళ్ళతో కడిగేసుకుంటే వారంలో 2-3 సార్లు ఇట్లా చేసుకొనేస్తే మన స్కిన్ అనేది బాగా ఉంటుంది. చూడండి, ఇట్లా ఇది బాగా ఆరింది కదా, ఆరిన తర్వాత ఇట్లా నీట్గా కడిగేసేయాల చల్ల నీళ్ళతో. చూడండి, నేను కడుగుతున్నాను కదా అట్లా. చూసారు కదా ఎంత గ్లో అనేది ఉంది, బాగా షైనింగ్ వస్తుంది. ఇట్లా కనుక చేస్తే మనము చాలా బాగుంటుంది. ఇంకా యాపిల్ వచ్చేసి మనము కట్ చేస్తూ ఉంటాము. అదే అంతా కట్ చేసిన వెంటనే అంత నల్ల నల్లగా అయిపోతూ ఉంటాయి ఒప్పులు. మనము పిల్లలకి స్కూల్ క్యారియర్కి అట్లా అంతా రెడీ చేసిస్తూ ఉంటాము. ఇవైతే అంత కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా, రెడ్ కలరు అట్లంతా. అట్లా కాకూడదంటే చూడండి చెప్తాను నేను. నీట్గా యాపిల్ కడుక్కొనల్లా తీసుకొనేసి దాంట్లో అంతా ఉండే తీసేసి ఎలా పిల్లలు పాపం స్కూల్కి ఎంత కట్టిస్తూ ఉంటాం క్యారియర్ బ్యాగులకి అంతాను. ఇట్లంతా లోపల ఉండే గింజలు అన్నీ తీసేసేయాల. ఒక ప్లేట్ తీసుకొనేసి ప్లేట్లోకి నీళ్ళు పోసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకోనల్లా. సాల్ట్ వేసేసుకొనేసి మిక్స్ చేసేయాల. ఆ ఉప్పులు ఆ సాల్ట్ నీళ్ళలో వేసేస్తే మనకి పొద్దునే నుంచి సాయంత్రం దాకా కానీ అసలు కలరే చేంజ్ కావు. చూడండి, ఇట్లా తీసుకొని నీట్గా తడిబట్టతో తుడిచేసి పిల్లలకి క్యారియర్ బ్యాగ్లో క్యారియర్ చేసిస్తే మనకు సాయంత్రం దాకా కానీ కలర్ చేంజ్ కావు, చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.